మా ఆయన కానీ ఈ video చూస్తే నీకెందుకు ఇవన్నీ ప్రయోగాలు చేస్తా ఉంటావు అంటాడు. ఇలా వస్తుంది అనుకోలేదు. అసలు ఏం జరిగింది video ఎండ్ వరకు చూడండి. ఇంకా ఇంట్లో బ్రెడ్ ఉంది, దాంతో ఏదైనా చేద్దాము అనుకుని యూట్యూబ్లో చూశాను. ఏముందులే చేసేద్దాం అనేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఇంకా 2 పీసెస్ బ్రెడ్ ముక్కలు తీసుకొని, ఈలోగా మా చిన్నోడు వచ్చి నేను కూడా ఒక చెయ్యేస్తానమ్మా అని చెప్పేసి నా దగ్గర అయితే కూర్చున్నాడు. ఇంకా రెండు రెండు వైపులా కాల్చుకున్నాను. ఇలా కాల్చుకున్న వాటిని ఒకదాని మీద ఒకటి పెట్టేసి నా దగ్గరున్న తిరుమల పాలు తీసుకున్నాను. ఇంకా ఈ పాలు ఎక్కువైనాయో తెలీదు, అసలు ఏం జరిగిందో నాకు తెలీదు. మొత్తానికి అయితే పాలన్నీ పోసేసాను బ్రెడ్ పైన. అలాగే చుట్టుపక్కల కూడా ఇంకా ఎక్కువైపోయి చుట్టుపక్కల వచ్చేసాయి అన్నమాట. ఇవి తీసుకొని మళ్ళీ నేను బ్రెడ్ పైన వేసాను. ఒకే ఒక స్పూను చక్కెర వేసుకున్నాను కొంచెం స్వీట్నెస్ కోసము. ఇంకా పాలు ఎక్కువైపోయి పాయసం అయిపోతుందేమో అనుకునేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఓకే, ఇంకా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో ఈ బ్రెడ్ పాలు మొత్తం పాయసం అనుకోండి, ఆ పాయసం మొత్తం దీంట్లో వేసేసాను. ఇంకా మొత్తం వేసాను, ఎలాగోలా జారిపోయింది. అలాగే కొంచెం ప్యాన్ కూడా అంటుకుంది. ఇంకా అది తీసి దాంట్లోనే వేసేసాను. ఓకే, మీరు తినడానికి రెడీమా? మీరు రెడీగా ఉండరు, ఎలాగో నేనే రెడీగా ఉండాలి. ఇంకా ఇది చూస్తే చుట్టూ పాలు ఎక్కువ ఉన్నాయి. ఇది చూస్తేనే తినబుద్ధిగా లేదు. ఇంకా సరే చేశాను కదా టేస్ట్ చూద్దామనేసి కొంచెం అయితే తీసుకుని టేస్ట్ చూశాను. బాగుంది, కానీ మొత్తం పాల వాసన వస్తుంది అనమాట.
నాకేం చేయాలో తెలియట్లేదు.
పాలు కాంచి వేయాలో తెలీదు ఏమో నాకు తెలీదు. మొత్తానికైతే నేను ఇలా చేశాను, పర్లేదు బాగుంది. కానీ మా చిన్నోడు పెడదామనేసి పెట్టాను, ఆ video స్కిప్ అయిపోయింది అనమాట. మళ్ళీ రెండోసారి తీసి పెడితే అస్సలు తినట్లేదు, వాడు తోసేస్తుండనమాట నన్ను, నువ్వే తినిపో అనేసి. నువ్వు చేసిన ప్రయోగం నువ్వే తినుమా, నాకెందుకు పెడతావు అని చెప్పేసి తోసేస్తా. ఈసారి తప్పకుండా మంచిగా చేసి మీకు ఖచ్చితంగా చూపిస్తాను. లైక్.